ఓం శుభంకర్యే నమః. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి గోచార ఫలితాలని క్లుప్తంగా తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి వ్యయస్థానము యందు మిథున రాశి యందు రజతమూర్తిగాను, శని సంవత్సరమంతా కూడా భాగ్యస్థానము యందు రజతమూర్తిగాను సౌభాగ్యము కలిగిస్తూ ఫలితాలనిచ్చుటకు ఉన్నారు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరాంతం వరకు కూడా అష్టమ ద్వితీయ స్థానాల యందు తామ్రమూర్తులుగా సామాన్య సౌఖ్యములు ఇస్తూ సిద్ధముగా ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురుడు వ్యయస్థానములో సంచారం వలన గృహ శుభాలు చాలా చక్కగా ఏర్పడతాయి. గృహానికి సంబంధించినటువంటి కొన్ని పనులు సంకల్పపూరితముగా నెరవేరుతాయి. అలాగే గృహోపకరణాలు కొనటం మీద ఈ యొక్క సంవత్సరం మొత్తము కూడా ఎక్కువ సమయాన్ని మీరు వెచ్చించాల్సి వస్తుంది. అలాగే శుభ ఫలితాలనిచ్చేటువంటి బృహస్పతి ధనాన్ని కూడా అప్రాప్తముగా కర్కాటక రాశి వారికి ప్రాప్తం చెందిస్తున్నాడు. అంటే పూర్వము నుంచి చాలామంది దాచో లేకపోతే షేర్స్లో పెట్టో ఉన్నటువంటి ధనము రెట్టింపు అయ్యేటువంటి అవకాశం, లేకపోతే మనం కొన్నది మరింత ఖరీదు పలిగేటువంటి సందర్భం కూడా గోచరిస్తూ ఉంటుంది. ఆపై ఆ యొక్క ధనము ద్వారా గృహానికి కానీ, గృహముతో పాటు మరో స్థలమును కానీ, గృహోపకరణములను కానీ, వాహనాదులు కానీ కొనటము, లేకపోతే వేరే దగ్గర పెట్టుబడులు పెట్టడము జరుగుతుంది. అలాగే చిట్టి వ్యాపారాలను చేసుకునేటువంటి వారు, లేకపోతే షేర్స్లో పెట్టేటువంటి వాళ్ళు తగు జాగ్రత్తతో బాగా పరిచయం ఉన్నటువంటి దగ్గర మాత్రమే పెట్టుబడి పెట్టడం ద్వారా లాభాన్ని కర్కాటక రాశి వారు చూడగలుగుతారు. ఈ యొక్క మానసిక సంతృప్తి చాలా ఏర్పడుతుంది కర్కాటక రాశి వారికి. సంకల్పపూరితముగా కొన్ని కొన్ని పనులని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కుటుంబముతో ఎక్కువగా మమైకమై ఉంటూ వారికి సంబంధించినటువంటి శుభకార్యాలలోనూ మరియు అశుభ కార్యాలలోనూ సలహాలను చెబుతూ సంప్రదింపులను చేస్తూ వారికి చేదోడు వాదోడుగా కర్కాటక రాశి వారు ఉండటాన్ని మనం గమనించవచ్చు. మీ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధని తీసుకోవాలి. ముఖ్యంగా ఉదర సంబంధితమైనటువంటి పీడితం కొంత కనబడుతూ ఉన్నది. అలాగే వాక్కుకి సంబంధించి, నోటికి సంబంధించినటువంటి కొన్ని రోగాలు, తరచూ వేడి చేస్తూ ఉండటము, లేకపోతే నోట్లో పొక్కులు రావటము, కొంతకాలం ఏమీ తినలేకపోవటము, బాగా పళ్ళకి సంబంధించినది, జిహ్వాలకి సంబంధించినటువంటి కొన్ని రోగాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంభవించేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. గృహ విషయములో భార్యాభర్తలు ఇరువురు కూడా పరస్పరము కనిపించటానికి ఎడమొహం పెడమొహంగా ఉన్నా మీరు ఒక మాట మీదే ఉంటారు. కాబట్టి మీ మధ్యన ఎవరూ చేరలేరు, ఎవరి యొక్క ప్రభావం కూడా మీ మీద పడదు. అలా అని చెప్పి ఎవరిని కూడా మీరు మోసం చేసేటువంటి ఆలోచనలని మీరు పెట్టుకోకూడదు. ఎందుకంటే సహజంగా మనం అటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు మనకి తాహసపడేవన్నీ కూడా మనకి ఫేవర్గా కనిపిస్తూ ఉంటాయి. అంత్యమునందున మనం బురదలో పడతాం. కాబట్టి ప్రతి విషయాన్ని భార్యాభర్తలు చర్చించుకుని మీరు మీకు తగ్గ విధంగా ప్రయాణం చేయటం చాలా ఉత్తమం. దీంట్లో ఎవరిని కూడా విశ్వసించాల్సిన అవసరం లేదు. కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క శని ప్రభావము చేత ఈ యొక్క జూలై మాసం తర్వాత నూతన పరిచయములు చాలా బలంగా ఏర్పడతాయి. ఆ యొక్క నూతన పరిచయాలు గత పరిచయాలని కూడా ఏమార్చే విధంగా ఉంటాయి. ఆ మాయలో పడేటువంటి సందర్భాలు స్పష్టంగా కర్కాటక రాశి వారికి గోచరించున్నాయి. వివాహితమైనటువంటి జీవితం చాలా చక్కగా ఉంటుంది. నూతనముగా వివాహం చేసుకున్నటువంటి వారు సంతాన లబ్ధిని కూడా పొందగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు ధర్మబద్ధమైనటువంటి కార్యాల యందు ఎక్కువగా మక్కువ చూపటాన్ని మనం చూడవచ్చు. అక్కడ కూడా వారు కొంత నివాసార్థమై కొన్ని ఏర్పరచుకుంటాము, వారికి సంబంధించినటువంటి కొన్ని వస్తు సంగ్రహమును, లేకపోతే భూమిని కొనటము, ఇల్లును కొనటము మనం చూడవచ్చు. ఒత్తిడితో కూడుకున్న పనిని చేయటానికి వీరు యాక్షనే చేస్తారు తప్ప పనిని చేయరు. అలా అని చెప్పి దుడుకుగా మాట్లాడేటువంటి మీ మనస్తత్వాన్ని కొంత అదుపు చేసుకోవటం చాలా ఉత్తమం. ఎందుకంటే టకటక ఎదుటవారు చెప్తున్నా కూడా మీకు అర్థం కాక మీరు చెప్పాలనుకున్నది వేగంగా చెప్పేస్తూ ఉంటారు. అది ఎదుట వారికి కొంత విరుద్ధంగా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మాట విషయంలో. కొన్ని కొన్ని సందర్భాల యందు సందర్భం లేనటువంటి వ్యక్తులతో పెట్టుకునేటువంటి కొన్ని గొడవలు కానీ మాటలు కానీ చిలికి చిలికి గాలివానయ్యి అది చాలా పెద్ద ప్రమాదాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అలాగే ఇతరులని ఎక్కువగా నమ్మి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు తలపెట్టినటువంటి కొన్ని పనులని మీరు గురువుగా భావించేటువంటి వారికి కానీ, మీరు విశ్వసించి నమ్మకంగా ఉండేటువంటి వారికి కానీ ఒకసారి చర్చ చేసి తొందరపాటుగా కాకుండా నిదానంగా చేయండి. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండండి. మాట జవదాటేటువంటి పనులన్నీ మాత్రం దయతో కర్కాటక రాశి వారు చేసి ఇబ్బందులు తలదెచ్చుకోవద్దు. శని సంచారము కొంత మీకు అవకాశాలను కూడా తెచ్చిపెడుతుంది. వ్యాపారం చేయాలా, లేకపోతే ఉద్యోగం చేయాలా, లేకపోతే చేస్తున్నటువంటి వ్యాపారము ఏదైనా కంబైన్డ్గా ఇంకొక అతన్ని కలుపుకుని మనకి వ్యాపార అభివృద్ధిని చేయాలా అనేటువంటి ఆలోచనని కూడా మీకు తెలియచేస్తూ ఉంటుంది. తద్వారా కొంత సంసిద్ధతలో ఉంటారు సెప్టెంబర్ మాసంలో. సెప్టెంబర్ అక్టోబర్ అని కూడా మనం అనుకోవచ్చు. ఈ రెండు మాసాలలో కొంత ఆ ప్రమాదం ఉంది. గత మూడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు ఈ యొక్క సంవత్సరంలో కర్కాటక రాశి జాతకులు పూర్తి చేస్తారు. అలాగే దైవ దర్శనాలు కూడా క్రమేపీ జరుగుతూ ఉంటాయి. అలసటతో కూడుకున్నటువంటి పనులని ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణాలు, అటు ప్రయాణం ఇటు ప్రయాణము, సరిగ్గా తిండి లేకపోవటము, సరిగ్గా మీకంటూ మీరు సమయాన్ని వెచ్చించలేకపోవటం, ఉద్యోగ ఒత్తిడి, కుటుంబ ఒత్తిడి, కుటుంబంలో జరిగేటువంటి శుభకార్యాల ఒత్తిడి మీ మీద ఎక్కువగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా డీల్ చేయాలి. అన్నీ కావాలి, కుటుంబము కావాలి, వ్యాపారము కావాలి, సమాజము కావాలి. ఇవన్నీ కూడా ఏకకాలంలో డీల్ చేయాలంటే ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. అనవసరంగా ఏదో మనము రాత్రి రాత్రే స్టార్ అయిపోవాలని కానీ అటువంటి ఆశలు ఉన్నాయని నేను అనట్లేదు. కానీ అటువంటి వాటి మీద సమయం పెట్టడం కంటే ఉపయుక్తమైనటువంటి వాటి మీద పెట్టండి. అలాగే భగవంతుడి మీద అపారమైనటువంటి భక్తిని మరింత పెంచుకుంటూ ఉంటారు. విశ్వాసం పెరుగుతుంది. జూలై నుంచి నవంబర్ మధ్యకాలంలో స్వల్ప అనారోగ్యములు విద్యార్థులకి వస్తాయి. ఇవి కూడా ఇందాక చెప్పినట్టుగానే ఉదర బాధలు కానీ లేకపోతే వాక్ సంబంధితమైనటువంటి బాధల ద్వారా కొంత డిస్టర్బ్ అవుతూ ఉంటారు. కాబట్టి వాటిని జా వాటికి సంబంధించి కొన్ని జాగ్రత్తలను మీరు పాటించాల్సి వస్తుంది. మీకు ఉన్నటువంటి సమయంలో మీ ఇష్టదైవాన్ని బాగా కొలవండి. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా మంచి లాభాలే వస్తాయి, కానీ సరైనటువంటి సమయంలో పెట్టాలి. ఇష్టానుసారంగా ఎవరో ఏదో చెప్పారు కదా మనం ఇప్పుడు పెట్టేద్దాంలే, ఇప్పుడు చూద్దాంలే అని అనుకోకండి. అలాగే ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరములో రాహు సంచారము మిశ్రమ ఫలితాలని ఇవ్వనుంది. అష్టమ రాహు అనారోగ్య సమస్యలను కొన్ని తెచ్చిపెడుతూ ఉంటాడు. రాహు అష్టమ రాశిలో సంచారం వలన అదే రాహువు అనారోగ్యాలు తెచ్చిచ్చినప్పటికీ కూడా తెలియకుండా మనకు ధనం కూడా కలిసి వస్తుంది. కాబట్టి రాహువుని కానీ శనిని కానీ కేతువుని కానీ ఎక్కువగా ఆరాధన చేయాలి కర్కాటక రాశి వాళ్ళు. రాహుకేతువుల క్షేత్రమైనటువంటి కాళహస్తికి వెళ్ళండి. ఇంకా మీకు శక్తి ఉంది, మేము చేయగలమనుకుంటే ప్రతి మూడు నెలలకి కూడా రాహు కేతు శనులకి జపాన్ని చేయించండి. గురుడు చాలా బాగున్నాడు, కానీ ఈ యొక్క గురు ప్రభావాన్ని మనం అనుభవించగలగాలి. స్థిరాస్తులు కలిసి వస్తాయి. తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తులు, మీరు పూర్వం కొన్నటువంటి భూములు మంచి ఖరీదు పలుకుతాయి. వాటిని అమ్మి మీరు కొన్ని ధర్మకార్యాలను కూడా చేసేటువంటి సంకల్పం చేస్తారు. భార్యాభర్తల మధ్య ఇతరులకి అవకాశం ఇవ్వకండి. వివాహమైనటువంటి వారు కానీ విదేశాలలో స్థిరపడినటువంటి వారు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకి అవకాశాన్ని ఇచ్చి కుటుంబ రహస్యాలను పంచుకుంటం ద్వారా జూలై నుంచి నవంబర్ మధ్యలో కుటుంబ చీలిక కూడా జరుగుతుంది. కాబట్టి మీరు అనవసరంగా ఎవరెవరినో నమ్మి ఏదో జరుగుతుందని వీడు చేయని అద్భుతం ఇంకొకడు ఎవడో చేస్తాడని మీరు ఊహించరు. మీకు రాసి పెట్టున్నది మీ దగ్గరికి వస్తుంది. పిల్లల విషయంలో చాలా శ్రద్ధ అవసరం. పిల్లల అనారోగ్యము కొంత ఊహించని మలుపును తెచ్చిపెడుతుంది నవంబర్ తర్వాత కర్కాటక రాశి వారికి. అలాగే గురువుని ఎక్కువగా ధ్యానించాలి. గురువు అంటే అందరూ కూడా ఏదో సాయిబాబా గారు అనుకుంటారు, కాదండి, దత్తాత్రేయుని దత్తాత్రేయుని బాగా స్మరించండి. దత్త చరిత్ర చదవండి. ప్రతి గురువారము కూడా శనగలని నైవేద్యంగా పెట్టి పది మందికి పంచండి. అలాగే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో శనగ పప్పుని దానంగా ఇవ్వండి. అన్నదాన సమయమునందున గురుగ్రహ ప్రీతిగా ఉన్నటువంటి ధాన్యాలని అన్నదానములో ఉపయుక్తంగా ఉండేట్టుగా దానము చేయండి. గురుగ్రహము యొక్క అనుగ్రహం ద్వారా కర్కాటక రాశి జాతకులు శుభమైనటువంటి ఫలి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే మినువులు, చక్కటి మిన మినపగుళ్ళు, ఏదో నల్ల మినుములు ఇస్తే బ్రాహ్మణులు తినలేరు కదా, తెల్ల మినప్పప్పు కుదిరినప్పుడల్లా కూడా అన్నదాన సమయమునందున ఇచ్చి వడలను చేసి హనుమంతుడికి సమర్పణ చేయండి. అలాగే దత్త చరిత్ర చదవండి. గాణగాపురం కానీ, శ్రీపీఠం కానీ, లేకపోతే మక్తలు కానీ, పిఠాపురం కానీ, లేకపోతే నృసింహవాడి కానీ దత్తక్షేత్రాలకు వెళ్ళి దత్తుణ్ణి దర్శించండి. దత్తస్తవాన్ని ఎక్కువగా పఠనం చేయండి. ఈ యొక్క సంవత్సరములో కర్కాటక రాశి జాతకులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య రెండు.
మీరు శుక్రవారము పూట అమ్మవారిని దర్శించటము, తెల్ల వస్త్రాలని ఎక్కువగా ధరించటము ఎంతో ప్రశాంతతని, ఎంతో అభివృద్ధిని కర్కాటక రాశి వారికి ఇస్తుంది. అలాగే ఈ సంవత్సరములో తప్పనిసరిగా ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు రాహుకేతువులకి, శనికి, గురుడికి కర్కాటక రాశి జాతకులు ఆరాధన చేసుకుంటం ద్వారా అనేక అనేక సమస్యలు వస్తాయి. నేను చెప్పినవే కాకుండా ఇంకా ఏమైనా రావచ్చు, ఇంకా ఏదైనా కలిసి రావచ్చు. ఏది వచ్చినప్పటికీ ఈ సంవత్సరం మనకి ఇష్టదైవంగా మనం భావించి పూజించాల్సినటువంటి వారు దత్తాత్రేయుల వారు, ఎక్కువగా స్మరించాల్సినటువంటి అమ్మవారు దేవి అమ్మవారు, గ్రహాలు గురుడు, రాహుకేతువులు, శని. వీటిని జాగ్రత్తగా స్మరణ చేస్తూ ఆరాధన చేస్తూ ఉంటే శుభమైనటువంటి ఫలితాలని కర్కాటక రాశి జాతకులు విశ్వావసునామ సంవత్సరంలో పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.